హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ.
నా పక్కన ఉన్నది వచ్చేసి మా మేనమామ కొడుకు డాక్టర్ బాలవర్ధన్ రెడ్డి అండి. అపోలో హాస్పిటల్లో వర్క్ చేస్తుంటారు. నీ రీప్లేస్మెంట్కు స్పెషలిస్ట్ అండి. అయితే తన దగ్గరికి మేము ఈరోజు మా వదిన, మాకు పెద్దమ్మాయి వాళ్ళ అత్తమ్మ, చిన్నమ్మాయి వాళ్ళ అత్తమ్మ ఇద్దరికి కూడా మోకాళ్ళ నొప్పులు ఏదో వచ్చినాయని అంటే ముగ్గురం కలిసి హాస్పిటల్కి వెళ్ళినామండి ఈరోజు.
ఈ మధ్యలో వీడియోలు అస్సలు పెట్టట్లేను, కంటెంట్ ఏం దొరకట్లేదు. ఇంకా వీడియో ఎట్లా పెట్టనని చెప్పి లైట్ తీసుకుంటున్నా. అందరు బాగున్నారని అనుకుంటున్నా. అయితే ఈరోజు ఏమైందంటే మా వదిన, మా అంటే మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తగారికి కొంచెం మోకాళ్ళలో ప్రాబ్లం వచ్చిందంట. హాస్పిటల్కి వెళ్దాము అని చెప్తే వెళ్ళిన. యాక్చువల్గా ఈరోజు కాదు, మూడు రోజుల కిందనే వెళ్ళినాం ఒకసారి ఫస్ట్ అపాయింట్మెంటు. మా కజిన్ ఉన్నాడు కదా అపోలో హాస్పిటల్లో, తనతో చూపించుకుందామని వెళ్ళినామండి. ఎవరో చెప్తారు కదా సామెత చెప్పినట్టు, దున్నపోతు మంగళాయన చూసి దున్నపోతు కాలు కుంటిందంట. అంటే మంగళాయన వచ్చి కాలుకు ముళ్ళు తీస్తాడని, ఊర్లలో అయితే మంగళోళ్ళే తీసేదండి, వెనకటికి ముళ్ళు ఎవరికన్నా గుచ్చింది అని అంటే అట్లా అయిపోయింది నా పరిస్థితి కూడా. యాక్చువల్గా చిన్న ప్రాబ్లమే నాకు కూడా. రోజు వాకింగ్ పోతుంటా కదా, వాకింగ్ పోయినప్పుడు మోకాల్లో కొంచెం పట్టినట్టు అనిపించింది. నొప్పి అనేది ఏం లేదు కానీ కొంచెం ఏదో స్ట్రైట్గా పెడితేనే కాళ్ళు మంచిగా ఉన్నట్టు, కొంచెం అట్లా పట్టినట్టు ఉన్నప్పుడు మెట్లు ఎక్కాలంటే మెట్లు దిగినప్పుడు ఈ మోకాలు ఇట్లా మడుచుకుంటుంది కదా, ముడుచుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. సరే వెళ్తున్నాం కదా అని నేను కూడా చూపించుకున్నా. చూపించుకొని అంటే ఎక్స్రేలు రాసిండు ఇద్దరికి, తనకి నాకు. మనం పోయి ఎక్స్రేలు తీపించుకొచ్చినాం. ఈరోజు ఎక్స్రేలు చూపెట్టడానికని హాస్పిటల్కి వెళ్ళినాము.
పొద్దున సడన్గా చిన్న అమ్మాయి వాళ్ళ అత్తమ్మ కూడా ఫోన్ చేసి హాస్పిటల్కి వెళ్దామంటే ఎట్లా మేము వెళ్తున్నాము రమ్మని చెప్తే వచ్చిండ్రు. అట్లా ముగ్గురం కలిసి వెళ్ళినాము మేము.
పెయిన్ మెడికేషన్ ఇస్తలేను నీకు, నొప్పికి ఏమొద్దు. డెంగీ ఉందా నీ దగ్గర?
డెంగ్యూ డెంగ్యూ అంటే అంత రాసుకోవాల్సినంత లేదు నొప్పి.
ఆ, అయిపోయింది. నొప్పి okay, then it's very good that I give supplement. నీకు సప్లిమెంట్స్ ఇస్తాను, పెయిన్ మెడికేషన్ ఇవ్వట్లేదు.
అంటే మామూలుగా వేసుకుంటా రోజు కాల్షియం ఒకటి వేసుకుంటా సిక్స్ హండ్రెడ్ ఎంజీ, ఇంకొకటి ఏమో అది ఉమెన్స్ హెల్త్ కోసం అదొకటి ఇదొకటి
ఆ, అది వేసుకో. కాకపోతే నీకు నీకు సిక్స్ హండ్రెడ్ సరిపోదు. ఏజ్కి సిక్స్ హండ్రెడ్ కాల్షియం సరిపోదు, ట్వెల్వ్ హండ్రెడ్ వేసుకోవాలి.
టూ వేసుకోవాలి.
ఆ, రెండు వేసుకో. అది లేదంటే అవి అయిపోయినాక ఉంటే ఇవి వేసుకో. జెమ్కాల్ ప్లస్ దీని ప్లేస్లో నీ కాల్షియం కానీ ఇది కానీ.
అవి ఉన్నాయి నాకు.
అది కంటిన్యూ చేసుకో.
టూ వేసుకోమని.
టూ వేసుకో. ఇది ఒక్కటి జాయింట్ కోసం సప్లిమెంట్ ఇస్తున్నా. ఇది డైలీ ఒకటి మధ్యాహ్నం వేసుకో.
ఎన్ని రోజులు?
రైస్ ప్లస్ ఇది రోజు మధ్యాహ్నం.
నా టెస్టులు అవి చూసిండు. చూసి మంచిగా ఉన్నవే, అసలు నీ మోకాళ్ళకి అసలు ఏమీ కాలేదు, నేను ఒక ఎక్సర్సైజ్ చెప్తా చూపిస్తా, అదే ఎక్సర్సైజ్ చూసుకో, నీకు మోకాళ్ళ ఆపరేషన్ అవసరమే రాదు నీ లైఫ్లో అని చెప్పి ఎక్సర్సైజ్ చూపించిందండి. అయితే ఈ ఎక్సర్సైజు మనము ఎవరైనా చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరు కూడా మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కొంచెం కొంచెం నొప్పి ఉండేవాళ్ళు, మోకాళ్ళు కొంతమంది అరుగుదల అని అంటున్నారు కదా, అట్లా ఏ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. సింపుల్ ఎక్సర్సైజ్ చూపిస్తా చూడండి.
డాక్టర్ ఫ్రీ కావడానికి టైం ఉందని కొంతసేపు కూర్చున్నాం అక్కడ. వీళ్ళు మా ఛానల్ చూస్తారంట, చాలా ఎగ్జైట్ అయ్యిండ్రు. అయితే మా చిన్న వదినమ్మకు కూడా చూస్తున్నారు, చిన్నమ్మాయి వాళ్ళ అత్తగారికి కూడా చూసి తనకు మందులు రాసి ఎట్లా వేసుకోవాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అట్లా.
మామూలుగా మంచం మీద పడుకో, ఇదేమో కూర్చొని చేయాలి. ఒక ఎక్సర్సైజ్, ఫస్ట్ ఎక్సర్సైజ్.
ఓకే.
మంచం మీద మంచిగా థై సపోర్ట్ అంతా తీసుకొని మంచిగా ఉండాలి. ఇది ఇది మా ఇది సరిగ్గా లేదు. ఇట్లా కూర్చొని రెండు మోకాలు గట్టిగా చాపాలి. ఇటు వచ్చి కూడా చూడవచ్చు. ఇట్లా స్ట్రైట్ చేసి ఈ కండరాలు టెన్ సెకండ్స్ బిగపట్టాలి. One two three four five six seven eight nine ten. మళ్ళీ ఇడవాలి.
ఓకే.
మళ్ళా టైట్ చేయాలి. కావాలంటే ఇట్లా వెనక సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. కూర్చొని one two three four five six seven eight nine ten లెక్క పెట్టాలి, మళ్ళీ ఇడవాలి. అలా పొద్దున ఇరవై సార్లు, సాయంత్రం ఇరవై సార్లు చేయాలి. ఇది ఒక ఎక్సర్సైజ్, మొదటి ఎక్సర్సైజ్.
ఓకే. ఒకటి.
రెండో ఎక్సర్సైజ్ ఏంటంటే మంచం పైన పడుకోవాలి, దిండు పెట్టుకోవాలి, పడుకొని చేయాల్సిన ఎక్సర్సైజ్ ఇది. అలా పడుకొని సో ఈ మజిల్స్ టైట్ చేస్తే పాదాలు లేస్తాయి.
ఓకే.
Ten seconds, one two three four five six seven eight nine ten.
Okay.
ఆ టెన్ సెకండ్స్ అలాగే పెట్టుకోవాలా, మళ్ళీ వద్దాలి. మళ్ళీ ఈ మజిల్స్ టైట్ చేయాలి. Ten seconds, one two three four five six seven eight nine ten, వదలాలి.
తల కింద దిండక్కర్లేదా?
తల మీద పెట్టుకుంటే పెట్టుకొని, లేకుండా నడుస్తుంది.
ఓకే.
సో ఇది ఈ రెండు ఎక్సర్సైజెస్ డైలీ మార్నింగ్ ఈ రెండు ఎక్సర్సైజెస్ ఒక morning twenty times, evening twenty times
రెండు. ఓకే. Okay.
చేస్తే నీస్కి చాలా మంచిది.
ఓకే.
ఇంకొక ప్రికాషన్ ఏమో మెట్లు ఎక్కకుండా ఉండడము, కింద కూర్చోకుండా ఉండడం. ఈ రెండు అది కూర్చోవద్దు.
కింద కూర్చుంటా రోజు నేను.
చాలా మంది చాలా మందికి ఏముంటదంటే
అంటే యోగాకు పోయినప్పుడు
చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే కింద కూర్చుంటేనే మంచిగా అనిపిస్తుంది వాళ్ళు. మోకాలు నొప్పులు ఉన్నప్పుడు కింద మంచం మీద ఇట్లా మోకాలు క్రాస్ లెగ్ వేసుకొని
అంటే చాలాసేపు కూర్చోడానికి రావట్లేదు, ఇక్కడ నడుము దగ్గర నొప్పి వస్తుంది.
సో అది అది మీకు క్లియర్ ఇండికేషన్, మీ శరీర శరీరం చెప్తుంది మీకు ఇది చేయొద్దు, ఇది చేయకూడదు. మీ కొంతసేపు కూర్చున్నాక ఏమైనా యాక్టివిటీ చేసినాక నొప్పి వచ్చిందంటే అది స్లోగా తగ్గించుకోవాలి.
ఓకే.
చూసిండ్రు కదండి, ఎక్సర్సైజ్ ఎవరైనా చేసుకోవచ్చండి. మన ఏజ్లో అంటే సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కంపల్సరీగా చేసుకోవాలని చెప్పిండ్రు. ఇట్లా మళ్ళీ మందులు తీసుకొని వచ్చేసినాం ఇంటికి.
చూసిండ్రు కదండి, మీకు ఆర్థోపెడిక్స్లో ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ కూడా నాకు కామెంట్లలో తెలియజెప్పండి. దానికి నేను మా డాక్టర్ని అడిగి దానికి దానికి రిలేటివ్ అసలు ఎందుకు వస్తున్నది ఏంది అనేది నేను అడిగి నేను క్వశ్చన్ అడిగి తనతో ఆన్సర్ తీసుకుంటా అండి. అట్లా ఎవ్వరికి ఎట్లాంటి సందేహాలు అంటే ఎముకల గురించి ఎట్లాంటి మీకు డౌట్స్ ఉన్నప్పటికీ కూడా అడగండి, నేనైతే దానికి సమాధానం ఏదో విధంగా నీకు మీకు వీడియో తీసి చూపిస్తా. ఈ ఎక్సర్సైజ్ అయితే మటుకు అందరూ కూడా కంపల్సరీ చేసుకోవాలని చెప్పిండ్రు. ఇప్పుడు నాకేమో కింద కూర్చోవద్దు, పైన కూర్చొని చేసుకో అన్నాడు. చూడాలి మరి ఇంకెట్ట అవుతుందో, పాసిబుల్ ఎంతవరకు ఉంటుందో. పార్కులో అయితే మేము కింద కూర్చొని చేస్తామండి కొన్ని ఎక్సర్సైజులు. చూడాలి ఇంకా ఎట్లెట్ల అవుతుందో. ఇది సంగతి అండి. ఈరోజు హాస్పిటల్కి ఇద్దరు వదినమ్మల్ని తీసుకొని పోయి వచ్చిన నేను. నవ్వుతున్నారు అందరు. మా వదినమ్మకి వాళ్ళ చిన్నమ్మాయి వాళ్ళ అత్తగారు, పెద్దమ్మాయి అత్తగారులు అని వాళ్ళ కొలీగ్స్ అంటే తన సబార్డినేట్స్ ఉంటారు కదా, వాళ్ళకందరికీ చూపించి పరిచయం చేయించిండు. మా వదినమ్మ యూట్యూబ్లో వీడియోలు చేస్తుంది అది ఇది అని ఇట్లా పోయి వచ్చేసినాం మేము. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.